అందరికీ నమస్తే అండి. ఈరోజు amaravathi రాజధాని పనులు పునర్నిర్మాణ కార్యక్రమం, దానికి శంకుస్థాపన అనొచ్చు, పునర్నిర్మాణ పునఃప్రారంభం అనొచ్చు. సో ఆ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాక ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ప్లస్ ఈ మొత్తం కూటమి ప్రభుత్వం అంతా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు, అధికారులు, పాలకులు అందరూ కూడా నరేంద్ర మోదీ గారికి మన పవర్ చూపించాలి. ఇదేమీ రాజకీయ ప్రాధాన్యత లేదు, అదేమీ ఎన్నికల సభ కాదు, ఎన్నికల ప్రచార సభ ఏమీ కాదు. కానీ అక్కడ ఎందుకంటే అంత ప్రెస్టీజియస్గా అంత లక్షలాది మందితో చేయాల్సి వచ్చింది, మన రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు ప్రధానమంత్రికి చూపించాలి, మన రాష్ట్ర ప్రజల కోరిక ప్రధానమంత్రి గారికి చూపించాలి. సో ఆయన ఎదురుగా లక్షలాది మంది జనం ఉంటే, ఆయన మాట్లాడుతున్నప్పుడు దానికి రెస్పాన్స్ ఉంటే ఆయనకు దీని విలువ తెలుస్తుంది. ప్లస్ దేశం మొత్తం ఈ సభ చూస్తారు కాబట్టి వాళ్ళకి ఒక పాజిటివ్ సంకేతాలు కనిపిస్తాయి అనే ఉద్దేశంతో బహుశా ఈ మీటింగ్ని ఇంత గ్రాండ్గా చేశారేమో. సో ఓవరాల్గా ఈ మీటింగ్కి సుమారుగా అరౌండ్ ఒక 3000 3500 వరకు బస్సులు వచ్చాయి. ఒక్కొక్క బస్సులో యావరేజ్గా 30 మంది 25 మంది అనుకున్న సుమారుగా 80,000 నుంచి 1,00,000 మంది వరకు బస్సుల్లో వెళ్ళారు. వీటితో పాటు కార్లు ఒక 3000 3500 వరకు కార్లలో కూడా వచ్చారనమాట. సో అట్లా కార్ల ద్వారా వచ్చిన వాళ్ళు ఒక 20-25 వేల మంది ఉంటారు. వీళ్ళే కాకుండా ఆ దగ్గరలో ఇప్పుడు గుంటూరు జిల్లా వాళ్ళు, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో వాళ్ళు చాలామంది బైక్స్ మీద వెళ్ళడం, కొంతమంది వివిధ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్లో రావడం, ఇలా ఓవరాల్గా మోర్ దాన్ 1.5 lakh జనమే వచ్చి ఉంటారు. అంటే ఈ జనం ఎంతమంది వచ్చారన్నది మనం ఖచ్చితంగా అంచనా వేయలేము, అదేమి లెక్క వేయలేములే, కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అవి ఇవి ఉంటాయి. సరే, ఇదేదో రాజకీయ పార్టీ సభ ఏమి కాదు, ఏదో ఒక పార్టీ ఎన్నికల ప్రచారం కోసం పెట్టిన సభ కాదు. కేవలం అక్కడ రాజధాని పనులు ఇంత ఘనంగా ప్రారంభమైతే దేశం మొత్తానికి ఒక సిగ్నల్ వెళ్తుంది. ఇదిగో ఇలా ఆంధ్రప్రదేశ్లో amaravathi ఇన్నాళ్ళు ఆగిపోయింది కదా, ఆ పనులు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, ఆ పునఃప్రారంభాన్ని ఎంతో గ్రాండ్గా చేస్తున్నారు, ఆ రీస్టార్ట్, ఆ లాంచ్ అనేది చాలా గ్రాండ్గా చేస్తున్నారు. సో దానికి కొంతమంది అంటే నేషనల్ మీడియా ఫోకస్, మెయిన్లీ దీని ఇంటెన్షన్ ఏంటంటే నేషనల్ మీడియా ఫోకస్, అలాగే ఇతర రాష్ట్రాల ఫోకస్, అలాగే ఎవరైనా ఇన్వెస్టర్స్, పెట్టుబడిదారులు ఒక రకమైన పాజిటివ్ ఒపీనియన్ amaravathi పట్ల, ఆంధ్రప్రదేశ్ పట్ల ఒక రకమైన పాజిటివ్ ఒపీనియన్ రావాలంటే అక్కడ జన సమీకరణ జరగాలి, నరేంద్ర మోదీ గారు రావాలి. సో ఈ ఇంటెన్షన్తోనే ఈ సభకు ఇంత భారీగా జనాల్ని తరలించారనమాట. ఈవెన్ ఈరోజు నేను కూడా చూస్తున్నప్పుడు అటు ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువగా వెహికల్స్ వైజాగ్, రాజమండ్రి ఆ ప్రాంతాల నుంచి, ఈవెన్ ఏలూరు, అంటే ఇటు ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలతో సహా అటువైపు నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా ఎక్కువగా బస్సులు అండ్ కార్లు ఎక్కువ వచ్చాయన్నమాట. ఇక ఈ కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ఆ పరిసరాల్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువగా వాడారు.
సో జనం అయితే భారీగానే వచ్చారు. నిజానికి 5 లక్షల మంది, 6 లక్షల మందిని తీసుకొచ్చి సభ భారీగా నిర్వహిస్తామని మొదట చెప్పారు. కానీ ఈ పహల్గాం దాడుల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రోడ్ షో క్యాన్సిల్ అయింది. లేకపోతే ముందు అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఒక 15 డేస్ బ్యాక్ అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఆయన రోడ్ షో చేయాల్సి ఉంది. కానీ రోడ్ షో క్యాన్సిల్ చేశారు. ప్లస్ అక్కడ అట్లీస్ట్ ఒక ర్యాలీ చేయాల్సి ఉంది, ర్యాలీ కూడా క్యాన్సిల్ చేశారు. ఓన్లీ ఆయన నేరుగా రావడం, బహిరంగ సభ నిర్వహించడం, మాట్లాడడం, వెళ్ళిపోవడం మాత్రమే, అది మాత్రమే షెడ్యూల్లోకి వచ్చింది. సో దాంతో సింపుల్ బట్ సక్సెస్ చేయగలిగారు. సో ఇంతమందిని ఎందుకు తీసుకొచ్చారు అని చాలామందికి డౌట్లు రావచ్చు. ఇది కేవలం ప్రభుత్వం నిర్వహిస్తున్న సభ కదా, సో దీనికి ఎంతమంది ఎందుకు వచ్చారని. ఇది మూడు పార్టీలు ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి. పార్టీలకు సంబంధం లేకుండా ప్రభుత్వమే, అంటే ప్రభుత్వమే పార్టీలు, పార్టీలే ప్రభుత్వం కదా, ప్రభుత్వం అధికారికంగా దీన్ని చేశారు. ప్లస్ ఖర్చు అంతా కూడా ప్రభుత్వానిదే. ఇప్పుడు ఒక చోట నుంచి ఒక బస్సు వెళ్ళింది అంటే ఆ బస్సులో ఎవరినైనా తీసుకెళ్లారంటే ఆ బస్సుకి ఏదైనా డబ్బులు ఖర్చు అవుతాయి, ఒక 10,000 12,000 డబ్బులు ఖర్చు అవుతాయి అంటే అది ప్యూర్లీ ప్రభుత్వం గవర్నమెంట్ నుంచే రిలీజ్ చేస్తారు, అంతే తప్ప ఏ నాయకుడు జేబులోంచి పెట్టుకోరు. సో దాంతో కొంచెం ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని అలాగే ప్రైవేట్ స్కూల్ బస్సుల్ని విపరీతంగా వాడేశారనమాట. ఎక్కడికక్కడ ఈరోజు హైవే మొత్తం ఆ బస్సులే. సో ఓవరాల్గా జన సమీకరణలో, జనాల్ని చూపించడంలో సక్సెస్ అయింది. దాదాపుగా 1.5 లక్షలకు పైగా జనాల్ని తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అందులోకి మండు టెండలు, విపరీతంగా ఎండలు మండుతున్నాయి గత కొన్ని రోజులుగా. అలాగే అక్కడ సాయంత్రం అయ్యేసరికి వాతావరణం మారింది, వాతావరణం చల్లబడింది. వర్షం కురుస్తుందేమో అని అనుకున్నారు, సభకు వర్షం వలన అంతరాయం వస్తుందేమో అనుకున్నారు, సభ మధ్యలో కొంతమంది వెళ్ళిపోతారేమో అనుకున్నారు. కానీ లేదు, చివరి వరకు నరేంద్ర మోదీ గారి స్పీచ్ పూర్తయ్యే వరకు చాలామంది ఉన్నారనమాట. సో ఓవరాల్గా ఈ సభ 3.5 గంటలకు పైగా జరిగింది. దానిలో జనం అక్కడ ఉండటం కావచ్చు, వాళ్ళు పబ్లిక్ రెస్పాన్స్ పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం, ఇదంతా కూడా కొంచెం చూడముచ్చటగానే జరిగింది. ఒక పాజిటివ్ సంకేతం, పాజిటివ్ ఎనర్జీ, అంటే దేశం మొత్తానికి, పెట్టుబడిదారులకు, ఇతర రాష్ట్రాలకు, ప్లస్ కొంతమంది నెగిటివ్గా స్ప్రెడ్ చేసే వాళ్ళకి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం దీన్ని ఇంత గ్రాండ్గా చేశారని అనుకోవచ్చు. Thank you.